హాయ్, నేను ఇవాళ టమోటా పచ్చిమిరపకాయ చట్నీ అయితే ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. ఇంకా రోజైతే మాత్రం పొద్దున్నే పిల్లలతోటి హడావుడిగా ఉంటుంది. ఇంకా వాళ్ళ స్కూల్కి రెడీ చేయటం, ఇంట్లో పని, ఇంకా అందుకని చెప్పేసి నేనైతే దోశల్లోకి కానీ ఇడ్లీలోకి కానీ చట్నీ కానీ చేస్తే టమోటా చట్నీ ముందు రోజు నైటే చేసేసుకుంటాను అనమాట. ఇంకా పొద్దున్నే హడావుడి ఉండదనమాట. ఇంకా పిల్లలతోటి పని చేసేసి పిల్లల్ని రెడీ చేసి ఇంకా చట్నీ చేయటం అంటే పొద్దున్నే అస్సలు కుదరదు. అందుకని చెప్పేసి నేను టమోటా చట్నీ అయితే నైటే చేసి పెట్టుకుంటాను అనమాట. ఇదైతే మా పిల్లలిద్దరికి చాలా ఇష్టం. మా చిన్నమ్మ ఎప్పుడు ఇడ్లీ చేసినా కానీ ఎర్ర చట్నీ చేయమని అడిగిద్ది, అంటే పచ్చిమిరపకాయ టమాటా వేసి చట్నీ చేయమని అడిగిద్ది అనమాట. ఇంకా అందుకని చెప్పేసి నేనైతే మాత్రం ముందు రోజే టమోటా చట్నీ చేస్తే ముందు రోజే ప్రిపేర్ చేస్తాను. ఒకవేళ అలా కాకుండా పచ్చి కొబ్బరి అలా వేసి చేస్తే కనుక పొద్దున్నే ప్రిపేర్ చేస్తాను. ఇలా టమోటా పచ్చిమిరపకాయ చట్నీ అయితే మాత్రం నేను నైటే ప్రిపేర్ చేస్తూ ఉంటాను అనమాట. ఇదైతే పొద్దున్నే హడావుడి లేకుండా పిల్లలు కూడా చక్కగా దోశల్లో కానీ ఇడ్లీల్లో కానీ వేసుకుని తింటారు. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.